నరమూర్తి కాదు, కేవల హరిమూర్తియు కాదు, మానవాకారము కేసరి ఆకారమునున్నది హరి మాయారచితమగు యథార్థము చూడన్. ఇది నరరూపము కాదు, సింహరూపము కాదు. యథార్థంగా ఇది మానవాకారం, సింహాకారం రెండూ కలిసి ఏర్పడిన శ్రీహరి మాయారూపం. లేకపోతే ఇలాంటి రూపం ఎక్కడైనా ఉంటుందా? తెంపున బాలుడాడిన సుధీరత సర్వగతత్వము ప్రతిష్ఠింపదలంచి ఇందు నరసింహ శరీరము దాల్చి చక్రి శిక్షింపగవచ్చినాడు. హరిచే మృతియంచు తలంతు అయిన నా సొంపును పెంపును అందరును చూడచరింతు హరింతు శత్రువున్. సాహసంతో బాలుడు పలికిన మాటను నిలబెట్టడానికి, తాను సర్వాత్మకుడనని నిరూపించడానికి హరి ఈ నరసింహ రూపం ధరించి నన్ను శిక్షించడానికే వచ్చాడు. ఇక శ్రీహరి చేతిలో నా మృత్యువు తప్పదు. అయినా ఇందరి ఎదుట నా బలపరాక్రమాలు ప్రదర్శిస్తాను, శత్రు సంహారం చేస్తాను, విజయం సాధిస్తాను. నృసింహమూర్తి హిరణ్యకశిపుతో పోరి వధించుట అని మెత్తంబడని చిత్తంబున గదనెత్తుకుని తత్తరంబున నార్చుచు అకుంఠిత కంఠీరవంబుడగ్గరు గంధ సింధురంబు చందంబున నక్తంచర కుంజరుండు నరసింహదేవునకెదురు నడచి తదీయ దివ్య తేజోజాల సన్నికర్షణంబునం చేసి దవానలంబుడగ్గరిన ఖజ్జోతంబునున్బోలే కర్తవ్య కర్తవ్యంబులు తెలియక నిర్గత ప్రభుండయ్యుండే. అప్పుడు అలా భావించి హిరణ్యకశిపుడు వెనుకంజ వేయకుండా మనోధైర్యం తెచ్చుకున్నాడు. గద ఎత్తి తడబడుతూ అరుస్తూ ముందుకు వస్తున్నాడు. మృగరాజును సమీపించే మదగజంలాగా రాక్షసేశ్వరుడు నరసింహస్వామికి ఎదురు నడిచాడు. ఆ దేవదేవుని దివ్యకాంతి సమూహాల ముందు హిరణ్యకశిపుడు దావానలం ముందు మిణుగురు పురుగులాగా ఉన్నాడు. కర్తవ్య కర్తవ్యాలను మరచిపోయాడు. తన తేజస్సును కోల్పోయాడు. ప్రకటంబై ప్రళయావసానమునమున్ బ్రహ్మాండ భాండావరోధకమయ్యున్న తమిశ్రమున్ జగముత్పాదించుచోత్రావి సాత్విక తేజోనిధియైన విష్ణునెడ ఉద్దీపించునే నష్టమై వికలంబై చెడుగాక తామసుల ప్రావీణ్యంబు రాజోత్తమా.
ధర్మరాజా, పూర్వం ప్రళయకాలంలో ఈ బ్రహ్మాండం మొత్తానికి అవరోధకంగా గాఢమైన చీకట్లు కమ్మి లోకాలు నాశనం కాబోతున్నప్పుడు ఆ అంధకారాన్ని ఆపోసన పట్టి తేజోమూర్తి అయ్యాడు శ్రీ మహావిష్ణువు. అలాంటి శ్రీహరి ముందు ఈ తామసుల పరాక్రమం పటాపంచలు కాక ప్రకాశిస్తుందా? అంత అద్దానవేంద్రుండు మహోద్దండంబగు గదాదండంబు గిరగిరం త్రిప్పి నరమృగేంద్రుని వ్రేసిన అతండు దర్పంబున సర్పంబు నొడిసిపట్టు సర్ప పరిబంధి నేర్పున దితిపట్టిన్ పట్టికనున మిట్టిపడి దట్టించి బిట్టు కట్టలుక అయ్యసురవరుండు దృఢబలంబున ఇట్టట్టు మిడిసి పట్టు తప్పించుకుని విడివడి దిటవు తప్పక కుప్పించి ఉప్పరం బెగసి విహంగ కులరాజచరణ నిర్గళిత భుజంగంబు తెరంగునన్ తలంగ ఉరికి తన భుజాటోపంబున నరకంఠీరవండు కుంఠితుండయ్యడినని తలంచి కలంగక చలంగుచు తన్ను నిబిడ నీరద నికరంబుల మాటున నిలింపులు గుంపులుగుని డాగి మూగి క్రమ్మర ఆత్మీయ జీవన శంకా కళంకితులై మంతనంబుల చింతనంబులు చేయుచు నిరీక్షింప అక్షీణ సమర దక్షతా విశేషంబు పరీక్షించి ఖడ్గవర్మంబులు ధరించి భూనభోభాగంబుల వివిధ విచిత్ర లంఘనా లాఘవంబులన్ పరిభ్రమణ భేదంబుల కరాళవదనుండై అంతరాళంబున తిరుగు సాళువ డేగచందంబున సంచరించిన సహింపక దానవ వీరుడు తన భయంకరమైన గదాదండం గిరగిరా త్రిప్పి నరసింహస్వామిపై విసిరాడు. వెంటనే ఆ స్వామి గరుత్మంతుడు సర్పాన్ని ఒడిసిపట్టినట్లుగా రాక్షసరాజును పట్టుకున్నాడు. దానవేంద్రుడు ఎగిరిపడి ఇటు అటు గింజుకొని కోపంతో చాకచక్యంతో బలం పుంజుకొని పట్టు తప్పించుకున్నాడు. అధైర్యం చెందకుండా గరుత్మంతుని పట్టు తప్పించుకున్న సర్పరాజులాగా ఎగిరెగిరి పడుతూ చిందులు తొక్కుతూ పోరాడసాగాడు. తన భుజబలం ముందు నరసింహుడు లొంగిపోతాడులే అనుకుని రాక్షసేశ్వరుడు కలతపడకుండా విజృంభిస్తూ అతి నిపుణంగా తన పరాక్రమాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఆకాశంలో దట్టమైన నల్లని మేఘాల మాటున నక్కి నక్కి చూస్తూ దేవతలు వీడు లొంగేటట్టు లేడు, మన జీవితాలకు ముప్పు తప్పేటట్టు లేదు అని దిగాలుపడి ఆలోచనలు చేస్తున్నారు. ఆ రాక్షసుణ్ణి రహస్యంగా చూస్తూనే ఉన్నారు. హిరణ్యకశిపుడు యుద్ధ విద్యా తంత్రాలు ప్రదర్శిస్తూ చిత్ర విచిత్ర గతులలో కవచధారి అయి ఖడ్గచాలనం చేస్తూ భూమి ఆకాశాలంతటా తానే పరిభ్రమిస్తున్నాడు, నేర్పుగా దూకుతున్నాడు, రకరకాలుగా తప్పించుకుంటున్నాడు, తారసిల్లుతున్నాడు. భయం పుట్టించే ముఖంతో ఆకాశంలో తిరిగే డేగలాగా ఎగిరిపడుతున్న రాక్షసుని అహంకారాన్ని సహింపక ఆగ్రహించాడు నరసింహస్వామి.
పంచాననోద్ధూత పావక జ్వాలలు భూనభోంతరమెల్ల పూరితముగా దంష్ట్రాంకురాభీల ధగధగాయత దీప్తిన్ అసురేంద్రునేత్రములంధములుగా కంటక సన్నిభోత్కట కేసరాహతిన్ అభ్రసంఘము భిన్నమై చెలింప ప్రళయాభ్రచంచలా ప్రతిమ భాస్వరములై కరనఖరోచులు క్రమ్ముదేరా సటలు జళిపించి గర్జించి సంభ్రమించి దృష్టి సారించి బొమ్మలు బంధించి కెరలి జిహ్వయాడించి లంఘించి చేతనుడిసి పట్టే నరసింహుడు ఆ దితి పట్టినధిపా. ఉగ్ర నారసింహస్వామి ఉచ్ఛ్వాస నిశ్వాసములలో అగ్నిజ్వాలలు వెలువడి భూమి ఆకాశాలు నిండిపోయాయి. ఆయన కోరల ధగధగ కాంతులు ఆ నిశాచరుని నేత్రాలకు మిరుమిట్లు గొలిపి అంధుణ్ణి చేశాయి. కంటక సమూహాల వంటి ఆయన కేసరాల విదిలింపులకు గగనంలోని మేఘపంక్తులు చెల్లాచెదురైపోయాయి. ఆ ఉగ్రమూర్తి తీక్షణములైన నఖకాంతులు ప్రళయకాల మేఘాల విద్యుల్లతల వలె మెరుస్తున్నాయి. ఆ నరహరి అదను చూసి జటలు ఝళిపించాడు. ఒక్కసారి గర్జించి హుంకరించాడు. కనుబొమలు ముడిచి తీక్షణంగా వీక్షించాడు. ఆ నరసింహుడు నాల్క వికృతంగా ఆడించి విజృంభించి దూకి దానవేంద్రుణ్ణి ఒడిసి పట్టుకున్నాడు. సరకుగొనక లీలాగతిన్ ఉరగేంద్రుడు మూషికంబు నుడిసిన పగిదిన్ నరకేసరి తను నుడిసిన సురవిమతుడు ప్రాణభీతి సుడివడియ నృపా. నాగేంద్రుడు ఎలుకను పట్టినట్లుగా ఆ నరసింహమూర్తి అవలీలగా అసురుణ్ణి పట్టేసరికి వాడు ప్రాణభీతితో సుళ్ళు తిరిగిపోయాడు. సురరాజవైరిలోబడే పరిభావిత సాధుభక్త పటలాంహునకున్ నరసింహునకున్ ఉదంచత్ఖరతర జిహ్వునకున్ ఉగ్రతరరంహునకున్. భక్త రక్షాపరాయణుడు, దుష్ట శిక్షా పరతంత్రుడు, కడు భయంకరమై కదులుతున్న నాలుక కలవాడు, మహోగ్రమైన వేగాటోపం కలవాడు అయిన నరసింహస్వామికి సురవిరోధి క్రమంగా లోబడిపోయాడు. అంత విహగేంద్రుండహివ్రచ్చు కైవడి మహోద్వృత్తిండు సింహుడు సాగ్రహుడై ఊరువులందు చేర్చి నఖ సంఘాతంబులన్ వ్రచ్చే దుస్సహు దంభోళి కఠోరదేహుం అచలోత్సాహుం మహాబాహుం ఇంద్రహుతాశాంతక భీకరున్ ఘనకరున్ దైత్యాన్వయ శ్రీకరున్. అప్పుడు గరుత్మంతుడు నాగుపామును పట్టుకుని చీల్చిన విధంగా నరసింహస్వామి ఆగ్రహంతో వజ్ర కఠోరకాయుడు, అచంచల ఉత్సాహవంతుడు, మహాబాహుడు, ఇంద్ర అగ్ని యమాదులకు మహాభయంకరుడు, ధనుజకుల శుభంకరుడు, దుస్సహ విక్రముడు అయిన హిరణ్యకశిపుని పట్టుకుని బలవంతంగా తన ఊరువులపై అడ్డంగా పడవేసుకున్నాడు. వాడి గోళ్లతో వాడి రొమ్మును చీల్చివేశాడు.